నమస్తే అండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది three in one sprayer with slim wheels. So ఈ త్రీ ఇన్ వన్ స్ప్రేయర్లో మనకి పైప్ సిస్టమ్ వస్తుంది, వైపర్ సిస్టమ్ వస్తుంది, బూమ్రాడ్ సిస్టమ్ వస్తుంది. ఈ పైప్ సిస్టమ్తో వచ్చేసి మనం ప్రతి పంటకి స్ప్రే చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ వైపర్ సిస్టమ్ వచ్చేసి పొలంలోకి వెళ్ళగలిగే పంటలు ఉంటాయి కదా, వాటన్నింటికి కూడా దీంతోనే స్ప్రే చేసేసుకోవచ్చు. నెక్స్ట్ చిన్న పంటలు, ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా పత్తి, నెక్స్ట్ ఇంకా మిర్చి, ఇలాంటి పంటలన్నిటికి కూడా ఈ బూమ్రాడ్ యూజ్ చేసుకోవచ్చు. ఈ బూమ్రాడ్ వచ్చేసి థర్టీ ఫీట్ లెంత్ ఉంటుందండి. మనకి ఇక్కడ పద్నాలుగు సార్ల వరకు ఈజీగా స్ప్రే చేసింది. ఈ నాజిల్స్ వచ్చేసి మనకి ట్వంటీ ఉంటాయి. ఇంకొక ఆప్షన్ ఏంది అంటే ఇక్కడ ఐదు నాజిల్స్ వరకు ఇక్కడ వద్దు అనుకుంటే ఇక్కడ ఆఫ్ చేసుకునే సిస్టమ్ ఉంటుంది మనకి, ఇది ఆఫ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని హోల్డ్ కూడా చేసేసుకోవచ్చు. అంటే దీన్ని యూజ్ చేసినప్పుడు మాత్రమే ఓపెన్ చేసి యూజ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ స్లిమ్ వీల్స్ కనిపిస్తున్నాయి కదా, ట్రాక్టర్ వెళ్ళలేదు అన్ని ప- అన్ని పంటలకి. అప్పుడు ఏం చేస్తాం మనం? ఆటో రోలర్ యూజ్ చేస్తాం. మరి వైపర్ తీసుకున్నాం, వైపర్ తీసుకున్నప్పుడు ఎట్లా యూజ్ చేసుకోవాలి? అప్పుడు ఈ స్లిమ్ వీల్స్ తీసుకున్నారనుకోండి, రైతు ఈజీగా పొలంలోకి వెళ్ళిపోయి స్ప్రే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే ఈ slim wheels three in one sprayer ఉన్నాయనుకోండి, రైతు తన పనిని చాలా సులభంగా ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని ఇంకింత పొలాన్ని ఇంకింత వ్యవసాయాన్ని ఎక్కువ చేసుకోవడానికి వీలుంటుంది. Thank you అండి.